సొంతింటి కలను నెరవేర్చుకోవాలనుకుంటున్నారా? హెచ్ఎండి లేఅవుట్, టిఎస్ రేరా అప్రూవల్తో విజయవాడ హైవే పక్కనే కొయ్యలగూడెం విలేజ్ దగ్గర గోపీకృష్ణ డెవలపర్స్ వారి నుండి వెలువడిన బంగారు అవకాశం రేణుకా హైవే సిటీ. ఆలస్యం చేస్తే ముందు భవిష్యత్తులో బాధపడాల్సి వస్తుందనేది అక్షర సత్యం. ఇప్పుడు హైదరాబాద్ నుండి చౌటుప్పల్ వరకు సిటీ బస్సులు 10 మినిట్స్కి ఒకసారి పరుగులు తీస్తున్నాయి. హైదరాబాద్ నుండి చౌటుప్పల్ వరకు సిటీగా మారబోతుంది. అతి త్వరలో త్రిబులార్ కూడా రాబోతుంది. హైదరాబాద్ ముఖ చిత్రమే మనకు మారబోతుందని సత్యం నిజం కాబోతుంది. హైవే రోడ్డుకు ఆనుకొని అతి తక్కువ ధరకే అమ్ముతున్న ఏకైక సంస్థ గోపీకృష్ణ వారి రేణుక హైవే సిటీ. ఒక్కసారి సైటుకు వచ్చి చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది, ఎందుకు ఇన్ని రోజులు ఇలాంటి సైటు చూడలేకపోయామా అని అనుకునేంత అద్భుతమైన వెంచర్ని దర్శించండి, చూడండి. మార్కెట్ రేటు కంటే గజానికి 3000 తక్కువ హైవే ఫేసింగ్తో అద్భుతమైన ప్లాట్స్ రేటుకు గజ. Project highlights: HMDA approved, TG RERA registered, 24 acres premium layout, clear title and transparent documents, perfect for investment, future home construction purpose. Location highlights: 32 kilometers from LB Nagar metro station, Vijayawada highway, 200 feet radial road connecting ORR and Triple R, Choutuppal municipality limits, excellent future connectivity and rapid development జోన్ని మీరు వెంటనే దర్శించండి, సందర్శించండి. Site already customers guest house నిర్మించుకున్నారు. కొంతమంది ఇళ్లను కూడా నిర్మాణం చేపట్టారు. హైదరాబాద్ టు విజయవాడ హైవే 24 గంటలు ట్రాఫిక్తో హడావుడిగా కనిపిస్తూనే ఉంటుంది. మీకు చేరువలోనే చౌటుప్పల్ ఉంది. అపోజిట్ ఎప్టిమో వారి విల్లాస్ ప్రాజెక్టు కూడా ఉంది. హైదరాబాదుని అనుకున్న డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నది మీకు హైదరాబాద్ టు విజయవాడ హైవే డెవలప్మెంట్ అవుతున్న సంగతి తెలిసిందే. మీరు తీసుకున్న అమౌంట్ కంటే ఎన్నో రేట్లు మీకు తిరిగి డబ్బు అందిస్తుంది మా గోపీకృష్ణ డెవలపర్స్ వారి. ఎల్బీ నగర్ నుండి ఏ విధంగా డెవలప్ అయింది ఒకప్పుడు చూసే ఉంటారు. ఎల్బీ నగర్ మరియు ఉప్పల్ ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలుసు. మిడిల్ క్లాస్ వాళ్ళు కొనలేరు.
లక్షాధికారులు కూడా కొనలేని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు కోట్లను దాటింది. ఇలాంటి పరిస్థితిలో కూడా ఇక్కడ ముందు ముందు రాబోతుంది. వెంటనే కొనండి. పక్కనే ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ ఉంది. ఇక్కడ ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఎంతోమంది పనిచేస్తున్నారు, ఇంకా ఎన్నో రావాల్సి ఉన్నవి. ఇక్కడ పనిచేసే వారందరికీ ఉండటానికి ఇల్లు కావాలి. మనము ఇల్లు కట్టిన తర్వాత కూడా మనం అక్కడ నివసించకున్నా కిరాయికి ఇచ్చినా కూడా మనకు నెల నెల జీతంలా వస్తూనే ఉంటుంది. ఓ ఉద్యోగం చేసిన విధంగా మనకు నెల నెల రాబడి వస్తుంది. ల్యాండ్ రేటు కూడా పెరుగుతుంది. అత్యవసర పరిస్థితిలో కూడా సరైన ఆరోగ్యం బాగాలేనప్పుడు ఎవరు బంధువులు సహాయం చేయకున్నా మన ఇల్లు మనకు సహాయపడుతుంది అనేది తెలుసుకోండి. జనాభా పెరుగుతుంది కానీ భూమి పెరగదు. సెకండ్ హ్యాండు కాదు. రోజు రోజుకు ఓ చెట్టు పెరిగినట్లు మీ ఆదాయం పెరుగుతూనే ఉంటుంది. అందరి దగ్గర డబ్బులు ఉంటాయి కానీ అమ్మేవాళ్ళు ఉండరు. ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఈ భూమిని కొన్న తర్వాత దాని మీద మనకు వచ్చే ఆదాయాన్ని గురించి ఆలోచించండి.
మార్కెట్ వాల్యూ కంటే 3000 తక్కువ ఇస్తున్నామండి. అవునండి, నిజంగానే మార్కెట్ వాల్యూ కంటే 3000 తక్కువ ఇస్తున్నాం గజానికి. అది కూడా హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్లో. మీరు చూస్తున్నది GK Renuka highway city HMDA approved venture. ఈ వెంచర్లో అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయ్యాయి. ఫైనల్ ఎల్పి కూడా వచ్చేసింది. ఆల్రెడీ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యాయి. మేము ఈ ప్రైస్ ఎందుకు ఇస్తున్నామంటే ఇవన్నీ మా డైరెక్ట్ ఓనర్ ప్లాట్స్ అండి. ఇక్కడ నో ఏజెంట్, నో కమిషన్. ఈ వెంచర్ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుండి జస్ట్ 32 కిలోమీటర్ దూరంలో ఉంది. విజయవాడ నేషనల్ హైవేకి ఆనుకునే ఉంది. ఇంతకంటే మంచి ప్రైస్ మళ్ళీ మీకు ఎక్కడ దొరకదండి. త్వరపడండి. మరిన్ని.